ఈ భూమి మొత్తం నూట పద్దెనిమిది మూల పదార్థాలతో ఏర్పడి ఉంటుంది. అందులో ఇరవై ఏడవది కోబాల్ట్. కోబాల్ట్ అనేది మనం ఎక్కడ యూజ్ చేస్తామంటే గాజు పాత్రలకి కానీ, పింగాణి పాత్రలకి కానీ, లేదా గాజులకి కానీ, గ్లాసెస్కి కానీ ఒక ప్రత్యేకమైన నీలి కలర్ని రప్పించడానికి లేదా వాటికి నీలి కలర్ పెయింట్ వేయడానికి దీన్ని యూజ్ చేస్తారు. ఇంకా ఎలక్ట్రాల్లో కూడా యూజ్ చేస్తారు. కోబాల్ట్ అనేది ఉష్ణోగ్రతకి చాలా నిరోధకత చూపిస్తుంది కాబట్టి ఇంజన్స్ తయారు చేయడానికి లేదా విమాన భాగాలు లేదా విమానపు యొక్క ఇంజన్ తయారు చేయడానికి లేదా కార్ల ఇంజన్ తయారు చేయడానికి మీ లోహాలతో కలిపి ఒక మిశ్రమ లోహంగా కూడా దీన్ని వాడతారు. సో దీని యొక్క లభ్యత భూమి మీద ఎలా ఉంటుందంటే, బిగ్ బ్యాంగ్ సమయంలో మన భూమి ఏర్పడింది కదా, ఆ టైంలో విశ్వాంతరం విశ్వం నుంచి మన భూమికి ఈ కోబాల్ట్ అనేది చాలా తక్కువ పరిమాణంలో వెదజల్లి వెదజల్లబడింది. కాబట్టి మన భూమి మీద కోబాల్ట్ అనేది చాలా తక్కువ పరిమాణంలో లభిస్తుంది. వేరే లోహాలతో పోలిస్తే చాలా తక్కువగానే లభిస్తుంది. మన భారతదేశంలో దీని యొక్క యూజింగ్ అనేది సంవత్సరానికి దాదాపుగా ఒక